ఓం నమః శివాయ. ఐదవ అధ్యాయం కార్తీక వనభోజన మహిమ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాస వ్రత మహత్యం గురించి ఇంకా వివరిస్తున్నాడు. కార్తీక మాసంలో శాస్త్రం చెప్పిన విధంగా స్నానం చేసి దీపారాధన చేసిన వారికి కలిగే పుణ్యం గురించి చెప్పటం నాలుగు తలలు ఉన్న బ్రహ్మదేవుడికి సైతం సాధ్యం కాదు. మనిషి చేసే పాపాలన్నిటిని పోగొట్టే శక్తి కేవలం కార్తీక వ్రతానికి మాత్రమే ఉంది. ఈ మాసంలో విష్ణుమూర్తి దేవాలయంలో ఎవరైతే భగవద్గీత పారాయణం చేస్తారో వారి పాపాలన్నీ పాము కుబుసం విడిచినంత తేలికగా మనిషి మంచి నుంచి విడిపోతాయి. ప్రత్యేకంగా భగవద్గీతలోని 10, 11 అధ్యాయాలు పారాయణం చేస్తే మరింత ఉత్తమ ఫలితాలు కలుగుతుంది. వీరు వైకుంఠానికి క్షేత్రపాలకులుగా నియామకం పొందటానికి అర్హత కలుగుతుంది. ఎవరైతే కార్తీక మాసంలో తులసి దళాలు, గన్నెర పూలతో విష్ణు పూజ చేస్తారో వారు వైకుంఠానికి చేరుకొని విష్ణువుతో సమానమైన భోగాలు అనుభవిస్తారు. యః కార్తీకే సితే వనభోజనమచరేత్ సాయతి వైష్ణవం ధామ సర్వప్రాప్తై ప్రముచ్యతే. కార్తీక మాసంలో ఎవరైతే వనభోజనం చేస్తారో వారు అన్ని పాపాల నుంచి విముక్తి పొంది విష్ణులోకాన్ని చేరుకుంటారు. జపం, హోమం, పూజ, బ్రాహ్మణ భోజన తర్పణాలు చేసిన ఫలితంతో పాటు నీచులు సంభాషణలు విన్న పాపం కూడా తొలగిపోతుంది. కాబట్టి కార్తీక మాసంలో వనభోజనం తప్పనిసరిగా చేయాలి. అన్ని రకాల వృక్షాలతో పాటు ఉసిరిక చెట్టు ఉన్న వనాన్ని మాత్రమే వనభోజనాలకు ఎంచుకోవాలి. ఉసిరిక చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి విష్ణు స్వరూపంగా భావించి అర్చనలు చేయాలి. బ్రాహ్మణులను పిలిచి వారికి కూడా అన్ని విధాలైన మర్యాదలు చేసి ఉసిరిక చెట్టు కిందే వారికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఇలా చేసిన వారికి అన్ని సమయాల్లో చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. జనక మహారాజా, కార్తీక మాస వ్రత మహత్యాన్ని వినటంతోనే తన పాపాల నుంచి విముక్తి పొందిన దేవదత్తుడనే వ్యక్తి కథ చెబుతాను విను అంటూ వశిష్ఠుడు దేవదత్తుడు కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం కావేరీ తీరంలోని ఓ చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ధర్మాన్ని తూచా తప్పకుండా ఆచరించేవాడు. నిత్యం దైవారాధన విడిచిపెట్టకుండా చేసేవాడు. అతడి కుమారుడు దేవదత్తుడు. తల్లిదండ్రులు గారాబం, చెడు స్నేహాల తదితర కారణాల వల్ల దేవదత్తుడు దుష్ట ప్రవర్తన అలవాటు చేసుకున్నాడు. ఇది అది అని చెప్పటానికి వీల్లేకుండా అన్ని విధాలైన చెడు పనులు చేసేవాడు. కుమారుడు చేస్తున్న పనులు వింటున్న దేవశర్మ ఎంతో బాధపడేవాడు. ఎలాగైనా తన కుమారుడిని మంచి మార్గంలోకి తీసుకురావాలని ప్రయత్నం ప్రారంభించాడు. ఓ రోజున కుమారుడిని పిలిచి, నాయన, నీ దుర్మార్గ ప్రవర్తన గురించి మన ఊరంతా చాలా చెడుగా చెప్పుకుంటున్నారు. నీ ప్రవర్తన వల్ల నేను నలుగురిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నేను వారికి ఏ విధమైన సమాధానం చెప్పలేకపోతున్నాను. ఇక నుంచి నువ్వు చెడు పనులను విడిచిపెట్టి అందరితో మంచిగా ఉండు. ఈ రోజు నుంచి కార్తీక మాస ప్రారంభమవుతుంది. నీవు వేకుజామునే నిద్రలేచి సంకల్పం చెప్పుకొని కార్తీక స్నానం చెయ్యి. నిత్యం శివాలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యి. దీనివల్ల నీ పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం పొందుతావంటూ అనేక విధాలుగా బోధ చేశాడు. అన్ని విన్న దేవదత్తుడు వెటకారంగా నవ్వుతూ, నానా, స్నానం చేస్తే ఒంటికున్న మురికిపోతుంది, కానీ పాపాలు ఎలా పోతాయి? పూజలు చెయ్యగానే భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే పుణ్యం ఎలా వస్తుంది? ఆ దీపాలు ఇంట్లో వెలిగిస్తే కనీసం వెలుగైనా వస్తుంది అంటూ తండ్రిని ఎగతాళి చేస్తూ వికటంగా సమాధానాలు చెప్పాడు. కుమారుడు సమాధానం విన్న దేవశర్మకు తీవ్రమైన కోపం వచ్చింది. కార్తీక మాస వ్రత మహత్యాన్ని తూలానాడినందుకు తండ్రి మరింతగా మండిపడ్డాడు. అరణ్యంలో ఎలుక రూపంలో జీవించు అంటూ కుమారుడికి శాపం ఇచ్చాడు. దీంతో దేవదత్తుడికి జ్ఞానం వచ్చింది. తప్పు మన్నించండి అంటూ తండ్రి పాదాల మీద పడి వేడుకున్నాడు. ఆ జ్ఞానంతో దైవాన్ని దైవంతో సమానమైన మిమ్మల్ని ఎంతగానో దూషించాను. నా పాపానికి ప్రాయచిత్తం చెప్పండి, శాపం నుంచి విముక్తి కల్పించండి అంటూ ప్రాధేయపడ్డాడు. కుమారుడిలో కలిగిన మార్పునకు తండ్రి ఎంతో సంతోషించి శాపం తొలగే మార్గం సూచించాడు. అరణ్యంలోని మర్రి చెట్టు తొర్రలో ఎలుకగా జీవించు. ఎప్పుడైతే కార్తీక మాస వ్రత మహత్యాన్ని పూర్తిగా వింటావో అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పాడు. తండ్రి శాపం కారణంగా అప్పటికప్పుడే ఎలుకగా మారిన దేవదత్తుడు అరణ్యంలోకి పారిపోయాడు. అక్కడి ఓ మర్రి చెట్టు తొర్రలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అది కావేరీ నదికి సమీప ప్రాంతం కావటంతో నదీ స్నానం కోసం వచ్చేవారు, వెళ్ళేవారు ఈ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకునేవారు. వారి వల్ల ఎన్నో చక్కటి ఆధ్యాత్మిక విషయాలను ఎలుక రూపంలో ఉన్న దేవదత్తుడు వింటుండేవాడు. ఓ రోజున విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి అక్కడకు వచ్చాడు. చెట్టు నీడలో విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడి తన శిష్యులకు కార్తీక మాస వ్రత మహత్యాన్ని చెప్పటం ప్రారంభించాడు. ఇంతలో ఓ బోయవాడు అటువైపు వచ్చాడు. విశ్వామిత్రుడు చెబుతున్న మాటలు విని పూర్తిగా మారిపోయాడు. తన కిరాత జీవిత పట్ల తనకే అసహ్యం కలిగింది. నెమ్మదిగా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి ఆయనకు నమస్కరించాడు. స్వామి, మీ మాటలు విన్న నాకు మంచి బుద్ధి కలిగింది. మిమ్మల్ని చూస్తుంటేనే ఏదో చెప్పలేని ఆనందం కలుగుతుంది. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటూ అనేక విధాలుగా ప్రశ్నించాడు. అందుకు విశ్వామిత్రుడు సమాధానం చెబుతూ, ఓ బోయవాడా, మేము మహర్షులం, కావేరీ నదిలో స్నానం చెయ్యాలని వచ్చాం అంటూ వివరాలన్నీ చెప్పాడు విశ్వామిత్రుడు. ఇప్పుడే స్నానాలు ముగించుకొని ఈ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నాం, కార్తీక మహత్యాన్ని చెప్పుకుంటున్నాం, నువ్వు కూడా విను అంటూ బోయవాడికి స్వాగతం చెప్పాడు మహర్షి. ఈ విధంగా చెప్పుకుంటున్న కార్తీక మహత్యాన్ని ఎలుక కూడా విన్నది. తండ్రి చెప్పినట్లు శాపం నుంచి విముక్తి కలగటంతో బ్రాహ్మణ రూపాన్ని పొంది శివలోకాన్ని చేరుకున్నాడు. బోయవాడు కూడా క్రమం తప్పకుండా కార్తీక వ్రతం చేస్తూ మరణించిన తరువాత ఉత్తమ లోకాల్లో పొందాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసంలో తెలిసి చేసినా తెలియక చేసినా ఏ చిన్న కార్యమైనా గొప్ప పుణ్యాన్ని కలగజేస్తుంది. ఈ లోకంలో సిరి సంపదలు, పరలోకంలో శివ సన్నిధి కోరుకునేవారు తప్పనిసరిగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించాలి. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 5వ అధ్యాయం సమాప్తం. 5వ రోజు పారాయణం సమాప్తం.